కన్సిడరేషన్ ఫీజుతోనే పోదు. ఇక్కడ ఒక కన్సిడరేషన్ ఫీజు పోయిన తర్వాత ఇక్కడ పెట్టిన నిబంధనలు ఉన్నాయి. ఆ నిబంధనలు కూడా ఏ విధంగా అంటే ఇక్కడ ప్రభుత్వం కూడా ఇంకోటి ప్రాబ్లం ఏమొచ్చిందంటే సుప్రీంకోర్టులో కొన్ని నామ్స్ ఉన్నాయి. ఆ సుప్రీంకోర్టులో ఉండే నామ్స్ని ఏ విధంగా మనం తీసివేయాలి, ప్రభుత్వానికి ఆ శక్తి ఉందా లేదా అమలు, ఎందుకంటే సుప్రీంకోర్టు అన్న తర్వాత దాంట్లో ఎవరు చేయి పెడతారా పెట్టలేరు కూడా తెలియవు కొన్ని. అందుకే తెలియని విషయాల మీద వాగ్దానాల కంటే పరిష్కారానికి మార్గం మాట ఆలోచించి మీకు కూడా న్యాయం జరిగేటట్టుగా, పరిశ్రమ బాగుపడేటట్టుగా, అటు ప్రభుత్వానికి ఇబ్బంది లేకుండా ఆదాయం వచ్చేటట్టు కూడా ఇద్దరికి సఖ్యతగా ఉండే విధంగా ప్రభుత్వం దగ్గర తీసుకెళ్ళి రేపే ఆలస్యం చేయకుండా రేపు మంత్రి గారిని రేపు ఉదయం సాయంత్రము మధ్యాహ్నం ఏదో టైంలో రేపు ఖచ్చితంగా కలిసి త్వరలోనే సమస్యకు పరిష్కారం అవుతుందని అయ్యే విధంగా కృషి చేస్తా అని చెప్పి తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చినప్పుడు వందలాదిగా వచ్చినారు. మీ సమస్య నాకు అర్థం అవుతూనే ఉంటుంది. ఎందుకంటే కార్మికుడిని నేను కాదు కానీ గని లేకపోవచ్చు, మీకంటే ఎక్కువ నాకే తెలుసు దీనిలో సమస్య. ఎందుకంటే నిత్యం నా దగ్గరికి వచ్చేదంతా కూడా గని యజమానులు, నా చుట్టూ ఉండేవాళ్ళు కావచ్చు, ముందర సైడ్కు పక్కన కొంతమంది విలేకరులు ఉన్నారు యజమానులు, కొంతమంది అయినా బాగా నీకెందుకు ఉలిక్కి స్వామి, ఏమి యజమానులు యజమానులు విలేకరులు కాకూడదా, అందరికీ తెలుసు అని చెప్తాను నేను. అంతలాగే నేను లేనంటే ఎట్లా ఉలిక్కి పడితే నువ్వు మంత్రాలు చదువుతావు, ఎందుకు వచ్చినావు దీనికంటే ఎట్లా స్వామి, అట్లా అందరూ చేస్తారు. అందుకే దీని మీద అన్ని అవగాహన ఉంది నాకు కూడా, అవగాహన లేక కాదు. ఇది మొన్నటికి మొన్న జరిగినది ఖచ్చితంగా తీసుకొని సమస్యకు పరిష్కారం ప్రభుత్వం దగ్గర చూస్తానని ఆశిస్తూ ఇక్కడికి వచ్చినప్పుడు స్వాగతం పలికిన మీకు అందరికీ మరొకసారి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్. ఓకేనా? రైట్ మా, thank you. కూర్చోండి. దా రమ్మను. ఓకే అమ్మా, thank you.